ఎన్ని సంవత్సరాల నుంచి నిద్రలేమి సమస్యతో ఉన్నారు madam?
నాకు 2 ఇయర్స్ పైనే sir.
Hello friends, welcome back to MSR Ayurvedic store. ఈ వీడియోలో మనం నిద్రలేమి సమస్యకు సంబంధించి మాట్లాడుకోబోతా ఉన్నాం. సమాజంలో మనం చూసినట్లయితే సుమారుగా 60 నుంచి 70% మంది సరైన నిద్ర లేక అనేక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడటాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. వయసుతో సంబంధం లేకుండా చిన్న వయసు వాళ్ళు కూడా నిద్రలేమి సమస్యతో ఇబ్బంది పడటాన్ని మనం సామాజికంగా గమనిస్తూనే ఉన్నాం. ఇలాంటి సమస్య నిమిత్తం అనేక మంది స్లీపింగ్ పిల్స్ వాడుతూ ఉంటారు, నిద్ర మాత్రలు అనేవి వాడుతూ ఉంటారు. ఇదే విధానంలో గత 2 సంవత్సరాల నుంచి 69 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఈ స్లీపింగ్ పిల్స్ని, నిద్ర మాత్రల్ని ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ నిద్ర మాత్రలు ఉపయోగించిన మొదట్లో మంచి నిద్ర పట్టిందని, వాటిని ఉపయోగిస్తూ ఉంటే ఆ పవర్ చాలక నిద్ర పట్టలేదని 69 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని, ఫీడ్బ్యాక్ని తెలియజేశారు. ఈ వీడియోలో మనం వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కాల్ని కూడా వినబోతా ఉన్నాం. సుమారుగా ఆయుర్వేదంలో 11 రకాల మూలికలతో ఉన్నటువంటి ఈ పౌడర్స్ని ఉపయోగించిన తర్వాత ఆమె చెబుతా ఉన్న మాట ఏంటంటే, మొదటి 15 రోజుల్లోనే ఈ మూలికలు అనేవి ఆమెకు మంచి నిద్రనిచ్చినట్లుగా సుమారుగా 3 గంటల సేపు పాటు గాఢ నిద్రకి ఈ పౌడర్స్ అనేవి సహాయకంగా ఉన్నట్లు ఆమె యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నారు. ఇప్పుడు మనం ఆ ఫీడ్బ్యాక్ కాల్ని వినబోతా ఉన్నాం. ఎన్ని సంవత్సరాల నుంచి నిద్రలేమి సమస్యతో ఉన్నారు మేడం?
నాకు 2 ఇయర్స్ పైనే సార్.
2 సంవత్సరాల నుంచి
అంటే కొన్ని రోజులు స్లీపింగ్ పిల్స్ వాడాను.
నిద్ర మాత్రలు వాడారు.
నిద్ర మాత్రలు వాడాను. కానీ ఇంకా పిల్లలు కోపడుతుంటే మానేశాను సార్ ఈ మధ్య ఒక 1 ఇయర్‌గా. అది హెల్త్‌కి మంచిది కాదని పిల్లలు కోపడుతుంటే మానేశాను. తర్వాత తర్వాత అవి కూడా నాకు పని చేయలేదు సార్ లాస్ట్‌లో ఇంకా.
నిద్ర మాత్రలు కూడా వర్క్ అవ్వలేదు.
ఆ! నిద్ర మాత్రలు కూడా వర్క్ అవ్వలేదు సార్ నాకు.
ఏజ్ ఎంత ఉంటుంది మేడం?
నాకు ఇప్పుడు 69 సార్.
69 సంవత్సరాలు.
69.
నిద్ర మాత్రలు గతంలో ఫస్ట్లో వాడినప్పుడు పనిచేసినాయి కానీ వాడుతూ ఉండగా అవి కూడా వర్క్ అవ్వలేదు,
పని చేసినవి వాడుతా ఉండంగా, వాడుతా ఉండంగా పని చేయలేదు సార్ నాకు.
పనిచేయలేదు.
ఇంకా మధ్య హెల్త్ కూడా మంచిది కాదని ఇంకా అనుకోని మానేశాను.
ఇప్పుడు మనం వాడినప్పుడు ఎట్లా అనిపించింది మేడం మీకు? మామూలు మొదట్లో ఎట్లా అనిపించింది వాడుతూ ఉన్న కొంచెం?
మొదట్లో ఫస్టు ఏం పని చేయలేదు సార్ నాకు. మొదట్లో ఒక 1 మంత్ వాడిన తర్వాత ఏం పని చేయలేదు. తర్వాత తర్వాత మధ్యలో కొన్ని రోజులు ఇది ఎప్పుడైనా ఒక మధ్యలో కొంచెం మర్చిపోయి కూడా మానేశాను. తర్వాత వాడినా కూడా పని చేయలేదు. తర్వాత తర్వాత ఒక 15 డేస్ నుంచి కొంచెం పర్వాలేదు. ఒక కనీసం 11:30కి అట్లా 12:00 అట్లన్నా కొంచెం ఒక 2 అవర్స్, 3 అవర్స్ నిద్ర పడుతుంది.
ఫస్ట్ 15 రోజులైతే నిద్ర సంబంధించి మనం ఇచ్చిన పౌడర్స్ వాడినా సరే ఎలాంటి మార్పు రాలేదు.
మరి ఆ! రాలేదు సార్ నాకు.
15 రోజుల తర్వాత నిదానంగా 2-3 గంటలు అట్లా పడుకోవడం.
నిదానంగా కొంచెం, కొంచెం కొంచెం.
ఏదైనా మొదటి 15 రోజులు మీకేం వర్క్ అవ్వాలి మనం ఇచ్చినవి కూడా.
వర్క్ అవ్వలేదు సార్. వర్క్ అవ్వలేదు సార్.
అక్కడ 15 రోజుల తర్వాత నుంచి మీకు మార్పు తెలిసింది.
ఆ! కొంచెం పర్వాలేదు.
ఇప్పుడు 2-3 గంటల వరకు మంచి స్లీప్ ఉంటుంది మేడం.
కొంచెం మంచి స్లీప్ ఉంటుంది సార్.
గతంలో ఆ టాబ్లెట్స్ వాడినప్పుడు, స్లీపింగ్ పిల్స్ వాడినప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు ఈ పౌడర్ వాడిన తర్వాత కొంచెం మెరుగ్గా అనిపిస్తుంది.
కొంచెం మెరుగ్గా ఉంది. మరి రాను రాను ఏమన్నా కొంచెం బాగా అవుతుందో ఏమో మరి తెలీదు.
ఏదైనా ఆయుర్వేదం అనేది సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉండిద్ది కాబట్టి అండి మీకు ఇబ్బంది ఉండదు.
అదే అందుకే సార్ ఇది ఎంచుకున్నాను నేను, కొంచెము సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంటాయి కదా అని అభిప్రాయంతో.
మీరు అన్నట్లుగా మేడం, గతంలో మా దగ్గర అనేక మంది చెప్పారు, స్లీపింగ్ పిల్స్ ఆ నిద్ర మాత్రలు వాడినప్పుడు ఫస్ట్లో బాగుంటుంది, తర్వాత ఆ పవర్ చాలదు ఇక వాళ్ళకి.
అవును సార్, నాకు కూడా అదే అట్లాగే.
మన ఏంటంటే ఫస్ట్ ఒక నెల రోజుల పాటు లేదా ఒక 15 రోజుల పాటు తక్కువ ప్రభావం ఉండిద్ది. అది వాడుతా ఉన్న కొద్దికి మంచి రిజల్ట్ వచ్చిద్ది, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఆ విధంగా
లేదు, ఈ ఫుల్ ప్యాకెట్ అంతా కలిపేసుకోవాలి సార్, నాకు ఆ ప్యాకెట్ అయితే పని చేయలేదు.
కొంచెం మీది ఏజ్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి అండి, 69 అన్నారు కదా,
అవునండి సార్,
69 ఉండేపాటికి మీకు ఆ డోసు కొంచెం టైం పట్టింది అనమాట, 15 రోజులు టైం తీసుకుంది.
పని చేయలేదు. టైం పట్టింది. టైం పట్టింది ఫస్ట్లో.
Okay madam.
Okay sir.
అదే ఇప్పుడు చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారులే మేడం, సమాజంలో ఎక్కువ మంది నిద్ర లేక ఈ ఒత్తిడి ఆందోళన మూలంగా ఇబ్బంది పడుతున్నారు.
Okay. అవును సార్, నిద్ర అదే సార్ ప్రాబ్లం.
ఇబ్బంది.
నిద్ర చాలా మందికి ఇదే ప్రాబ్లం అయింది.
హైదరాబాద్ నుంచి కదా మేడం మీరు?
ఏమండి సార్?
హైదరాబాద్ నుంచే కదా మేడం?
హైదరాబాద్ నుంచి సార్ నేను.
హైదరాబాద్ నుంచి. Okay okay madam, thank you.
Okay sir, okay, thank you sir.
ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసినట్లయితే అశ్వగంధ కావచ్చు, జటామాంసి కావచ్చు, ఇది గాఢ నిద్రకు సంబంధించి ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి సమస్యలకి ఈ మూలికలు అనేవి ఏ విధంగా ప్రయోజనకరంగా ఉంటాయో మీరు సైంటిఫిక్ ఆధారాలతో మీరు చూస్తూ ఉన్నారు. ఈ మూలికల్ని ఉపయోగించుకోవటం మూలంగా ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి, అదేవిధంగా గాఢ నిద్రకి సంబంధించి ఈ మూలికలు అనేవి సహాయకంగా ఉంటాయని సైంటిఫిక్గా కూడా నిరూపితమైన స్క్రీన్ షాట్ మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఇలాంటివి సుమారుగా 11 రకాల మూలికలతో చేసినటువంటి ఈ పౌడర్స్ని ఉపయోగించుకోవటం మూలంగా సుమారుగా 69 సంవత్సరాల వయసులో గత 2 సంవత్సరాల నుంచి స్లీపింగ్ పిల్స్ని, నిద్ర మాత్రలను ఉపయోగించిన దానికన్నా ఈ పౌడర్స్ అనేవి మొదటి 15 రోజుల నుంచే సహాయకంగా ఉన్నాయని వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నారు. ఈ ఫీడ్బ్యాక్ని మీ ముందరకు తీసుకురావడానికి ప్రధాన కారణం, ఇప్పటికే మన దగ్గర ఈ పౌడర్స్ని ఉపయోగించుకుని నిద్రలేమి సమస్యతో ఇబ్బంది పడతా ఉన్న వాళ్ళు మంచి మార్పును చూశారు. అదే విషయాన్ని ఫీడ్బ్యాక్ రూపంలో తెలియజేసినట్లయితే అనేక మందికి సహాయకంగా ఉంటుందన్న ఉద్దేశంతోనే మనం ఈ వీడియోని రికార్డ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ వీడియోని మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఇంతకు ముందర మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మనం చెప్పుకున్నట్లుగా నిద్రలేమి సమస్యతో ఎవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో అలాంటి వారికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకోకుండా ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి సమస్యలకి సహాయకంగా ఉండే ఒక 11 రకాల మూలికలతో ఉన్నటువంటి పౌడర్స్ని మనం ఈ వీడియోలో పరిచయం చేయడం జరిగింది. ఈ పౌడర్ని ఉపయోగించుకునే విధానం వచ్చేసరికి రోజుకు ఒకసారి సాయంత్రం కాల సమయంలో ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు లేదా పాలకి ఒక స్పూన్ పొడి కలుపుకుని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా తీసుకోవటం మూలంగా క్రమంగా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి నిద్రలేమి సమస్యకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇప్పటికే మన ఛానల్లో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ అండ్ స్టామినాకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఎవరైతే డయాబెటీస్తో ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారికి 10 నుంచి 15 రకాల మూలికలతో ఉన్నటువంటి మధుమేహ పౌడర్ గురించి మనం సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా సయాటికా పెయిన్ కావచ్చు, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, షోల్డర్ పెయిన్స్తో, కండరాల నొప్పులతో, కీళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా సరైన విధానంలో మహాబీర విత్తనాల్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, చింతగింజల పొడిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఇలా అనేక వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. 7 సార్లు ఆవు పాలతో శుద్ధి చేసినటువంటి అశ్వగంధ పౌడర్ గురించి మనం సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఎవరైతే హెయిర్ ప్రాబ్లమ్స్తో వైట్ హెయిర్ కావచ్చు, డాండ్రఫ్ కావచ్చు, పేనుగొరుగుడు కావచ్చు, హెయిర్ ఫాల్ కావచ్చు, ఇలాంటి హెయిర్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. చర్మ సంబంధిత సమస్యలైనటువంటి సోరియాసిస్ కావచ్చు, తామర, దురదలు, దద్దుర్లు, పొట్టు రాలటం, ఇలాంటి చర్మ సంబంధిత సమస్యలకు సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే ఇప్పటికే మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మనం చెప్పుకున్నటువంటి ఈ పౌడర్స్ని మీరు ఉపయోగించిన తర్వాత మీరు పొందుకున్నటువంటి జెన్యున్ మార్పుని, మీరు చూసినటువంటి రిజల్ట్ని కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. మరో నలుగురికి సహాయకంగా ఉండబోతా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.